నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
మన దేశ దరిద్రం గాంధీ నెహ్రూ లాంటి చేతగాని ముందు చూపులేని వ్యక్తుల వల్ల జరిగిన అసంతృప్తి దేశ విభజన, మత ప్రతిపాదక దేశాన్ని విభజించి అదే ప్రతిపాదక జనాభా బదలాయింపు చేయకపోవడం, పాకిస్తాన్ కాశ్మీర్ని ఆక్రమిస్తే కాపాడుకోలేని చేతగానితనం, ఆ కాశ్మీర్ ఆ మత పిచ్చి చికిత్సకి మానని పుండుగా మారి డెబ్బై ఏడేళ్లుగా దేశాన్ని ఇబ్బంది పెడుతూ వేల మంది అమాయకుల ప్రాణాలు ఇంకా తీస్తూనే ఉంది. ఇంకా దరిద్రం ఏమిటంటే ఈ మత పిచ్చి రాక్షసులను సమర్థించే రాజకీయ పార్టీలు, హిందువుల ప్రాణాలు పోతే స్పందించని పాలస్తీనా తీవ్రవాదుల కోసం స్పందించే దిక్కుమాలిన సెక్యూరిటీలకు ఈ దేశం కొదవలేదు. ఈ మతపిచ్చి రాక్షసులు ప్రపంచంలో ఏ ప్రాంతం వదలరు. అమెరికా, యూరోప్ లోని బ్రిటన్, ఫ్రాన్స్, జర్మనీ లాంటి అనేక దేశాలు వీళ్ళ మతపిచ్చి తీవ్రవాదం రుచి చూసినాయి, ఇక ముందు కూడా చూస్తాయి. వీళ్ళకి అభివృద్ధి సంక్షేమంతో పనిలేదు. ఈ మతపిచ్చి రాక్షసుల మీద మానవత్వం పనిచేయదు. చైనాలో చేసినట్టు మసీదులు, మదర్సులు బంద్ చేసి మానసిక రోగులుగా ట్రీట్ చేసి చికిత్స చేయాలి. లేదంటే ఇలాంటి రాక్షస మంద ఆకృతాలకు కాశ్మీర్, పశ్చిమ బెంగాల్, కేరళ, హైదరాబాద్ పాతబస్తీ గురవుతున్నట్లు రాబోయే రోజుల్లో దేశం మొత్తం గురవక తప్పదు. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా council member Ganugula Nagaraju, O B C Morcha జిల్లా ఉపాధ్యక్షులు ఉప్పు రాజు, బూత్ అధ్యక్షులు గాడర్ చంద్రమౌళి, బాసాని నవీన్, బత్తల రమేష్, మేకల సుమన్, భూతం తిరుపతి, కన్నబోయిన రమేష్, కోమటి రాజశేఖర్, హనుమాన్ల రమేష్, మోరే రంజిత్, మూనుగుంట రాజశేఖర్.
ఏదైతే నిన్నటి రోజు కాశ్మీర్లో ఉగ్రవాదులు మారణాయుధాలతోటి చొరబడి నిశ్చాయితంగా ఒక ప్రయాణికులు, ఒక పర్యాటకులను నిష్కారణంగా దాడులు చేసి చంపడం జరిగింది పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు. ఆ ఉగ్రవాదులు కూడా మేమే అని బహిరంగంగా ప్రకటించిందంటే వారికి ఎంత గుండె దమ్మున్నది. ఈ భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుని కాపాడుకోవడానికి ఇక్కడున్న రాజకీయాలు, రాజకీయాలకు అతీతంగా ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇందులో భాగంగా లష్కరే తీవ్రవాదులు ఏదైతే పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు ఈ మన దేశంలో అడుగు పెట్టాలంటే ఈ పది సంవత్సరాల నుండి వాళ్ళు వణుకు పుట్టింది. ఎందుకు ఈ దేశంలో అలాంటి శక్తులకు స్థావరాలు ఇక్కడి కొంతమంది స్థావరం కల్పించడం వల్ల నిన్న కాశ్మీర్లో ఉగ్రవాదులు మరి వాళ్ళ ఐడెంటిటీ కార్డులు వెరిఫికేషన్ చేసిండ్రు. వీళ్ళు హిందువా, వీళ్ళు ముస్లిమా అంటే హిందువులను ఇక్కడ చంపడానికి పాకిస్తాన్ పూనుకున్నది. దీని మీద అన్ని అన్ని పార్టీల వాళ్ళు ఖండించాలి, మేధావి వర్గాలు ఖండించాలి. ఈ దేశంలో పాకిస్తాన్ ఉగ్రవాద ప్రేరేపిత ఉగ్రవాదులకు స్థానం లేదు. రాబోయే చట్టాలు కూడా కఠోరంగా తీసుకొని అమలు చేయడానికి భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుంది. ఇక్కడ పగ లేదు, ఏమీ లేదు. అయినా కూడా ఇక్కడ మన హైదరాబాద్ విశాఖపట్నానికి చెందిన ఒక ఒక చిట్ ఫండ్ నడిపే ఒక అతన్ను ప్రయాణికుడిని కాల్చి చంపడం జరిగింది. వారి భార్య రోధిస్తున్నది, నా భర్త చనిపోయినాక నేను బ్రతికేందుకు నన్ను కూడా ఉగ్రవాదులారా వచ్చి కాల్చి చంపండి, మీకేం కోపం ఉన్నదో మా ప్రజల మీద మా మీద కసి తీర్చుకుంటున్నారు. ఇది ఖండిస్తున్నాం, భారతీయ జనతా పార్టీ తరఫున ఖండిస్తున్నాం. అదేవిధంగా అన్ని పార్టీలు ఇక్కడ ఏదైతే ఉగ్రవాదులకు కొంత పార్టీలు కొమ్ము కాస్తున్నాయి, ఆ కొమ్ము కాసే పార్టీల భర్త కూడా రాబోయే రెండు రోజులలో పట్టడం ఖాయం. ఉగ్రవాదులను ఇప్పటికే గుర్తించడం, వాళ్ళ ఊహా చిత్రాలు వచ్చినాయి. తొందరలో ఇరవై నాలుగు గంటలలో వాళ్ళు ఎక్కడున్నా, ఎక్కడ ఏ మూల దాక్కున్నా, పాకిస్తాన్లో దాక్కున్నా, అమెరికా వేనా, చైనా వేనా, వాళ్ళందరినీ మట్టు పెట్టడానికి భారత ప్రభుత్వం కఠోర నిర్ణయం తీసుకొని దేశ ప్రధాని గారు బయట ప్రచారానికి పోయేది ఉండే వేరే దేశాల పర్యటన మానుకొని మధ్యంతరనే వచ్చి ఈ యొక్క ఉగ్రవాదుల భరతం పట్టడానికి ఇవాళ అత్యవసర సమావేశం జరిగింది. ఈ విషయాన్ని పార్టీలకు అతీతంగా అన్ని అన్ని పార్టీలు ఖండించాలి. మన భారతదేశం పౌరుడు, మన పౌరుడు, మన కుటుంబ సభ్యుడు, ఈ యొక్క పౌరునికి జరిగిన అన్యాయాన్ని మేధావులు అప్పుడప్పుడు మాట్లాడే మేధావులు కూడా ఇప్పుడు కళ్ళు తెరిచి ఆ లౌకిక పార్టీలని మాట్లాడే నాయకులంతా ఈ విషయాన్ని ముక్త కంఠంతో ఖండించి పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్పి అటువంటి తీవ్రవాదులను మన దేశంలో అడుగుపెట్టకుండా ఐడెంటిటీ కార్డులు త్వరలో వస్తాయి. పాకిస్తాన్ సంగతి బయటపెట్టడం ఖాయము. ప్రపంచ దేశాల ముందరనే పాకిస్తాన్ ఉగ్ర దేశంగా, ఉగ్ర రాజ్యంగా ఇంత ముందే ప్రకటించడం జరిగింది. ఈ విషయాన్ని వేరే దేశాలలో ఖండించింది, కానీ మన ఇక్కడ మన మన ప్రాంతంలో ఉన్న కొంతమంది పార్టీ వాళ్ళు ప్రకటించకపోవడం దురదృష్టకరం. మన ఇంటి కుటుంబ సభ్యుడు చచ్చినప్పుడు మనకి ఎంత ఆవేదన ఉంటుంది. మన తోటి భారతీయుడిని నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపడం భారతీయ జనతా పార్టీ తరపు నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖబర్దార్ పాకిస్తాన్ గుండాలారా, తొందరలో మీ భరతం పట్టడం ఖాయం.
జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలో పహల్గా అనే దగ్గర బె బెనా బెనారసం లోయలో నిన్న అక్కడ పర్యటనకు విచ్చేసినటువంటి సందర్శకులను అతి కిరాతకంగా వాళ్ళ యొక్క ఐడెంటిటీ కార్డులను చూస్తూ వాళ్ళు ముస్లిమ్సా కాదా అని వాళ్ళను ఒకరిని ఐడెంటిఫై చేసినాక వాళ్ళను రివాల్వర్తో ప్రతి ఒక్కరిని కాల్చి నిన్న జమ్మూ కాశ్మీర్లో చంపేయడం చాలా దురదృష్టకరమైన విషయం. దమ్ములేని పాకిస్తాన్ ఉగ్రవాదులు ఈరోజు ఎలాంటి ఆయుధాలు లేనటువంటి మా భారతీయుల్ని, సందర్శకుల్ని, నిస్సాయుల్ని వాళ్ళు రివాల్వర్ తోటి చంపడం చాలా దురదృష్టకరం. వాళ్ళ ఇది ఒక పిరికిపంద చర్యగా మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా వాళ్లకు ఈరోజు భారతదేశం గట్టి సమాధానం చెప్తుంది. ఏ ఒక్క ఉగ్రవాదిని కూడా వదిలిపెట్టకుండా మట్టు పెట్టే విధంగా మన ఆర్మీ చర్యలు తీసుకుంటుందని నేను భావిస్తున్నాను. ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని శాయంపేట మండల కేంద్రంలో అక్కడ అసూలు బాసిన ఇరవై ఆరు మంది మన భారతీయులకు నివాళులర్పించడం కోసం ఈరోజు క్యాండిల్ ర్యాలీ తోటి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగా మన రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ హుస్సేన్పల్లి మాజీ ఉప సర్పంచ్ రాయరాకల మొగిలి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.